నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత ఐదు భాగాలుగా ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసిన విద్యా దృక్పథాలు ఈ యొక్క తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ భాగంలో బౌద్ధ విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం ఈ పాయింట్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. ప్రతి పాయింట్ ఇంపార్టెంటే కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే టెక్స్ట్ బుక్ నుండి ప్రతీదీ వడబోసి మీకు ఈ విధంగా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు అందిస్తున్నాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. బౌద్ధ విద్యా విధానం చూసినట్లయితే బుద్ధుడు, ఈ బుద్ధుడు ఈ బౌద్ధ విద్యా విధానానికి మూలకారకుడు. బౌద్ధ విద్యా విధానానికి మూలకారకుడు ఎవరు అంటే బుద్ధుడు. పక్షి ప్రాణాన్ని కాపాడడానికి జీవితాన్ని పణంగా పెట్టడానికి సంసిద్ధుడైన విశాల హృదయుడు బుద్ధుడు. ఒక పక్షి ప్రాణాన్ని కాపాడడానికి జీవితాన్ని పణంగా పెట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. ఈయన అసలు పేరు సిద్ధార్థుడు. బుద్ధుని యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. ఈయన జననం చూసినట్లయితే లుంబిని వనంలో జన్మించాడు. బుద్ధుడు ఎక్కడ జన్మించాడు అంటే లుంబిని వనం. ఈ లుంబిని వనం కపిలవస్తు అనే నగర దగ్గరలో ఉంది. లుంబిని వనం కపిలవస్తు నగరానికి దగ్గరలో ఉంది. ఈయన తండ్రి పేరు శుద్ధోద్ధనుడు. ఈయన కోసల దేశానికి రాజు. బుద్ధుని యొక్క తండ్రి శుద్ధోద్ధనుడు. ఈయన కోసల దేశానికి రాజు. తల్లి అయితే మాయాదేవి. అయితే ఈమె బుద్ధుడు చిన్నతనంలోనే మరణించింది. ఇలా తల్లి చిన్నతనంలో మరణించడం వల్ల సవతి తల్లి గౌతమి బుద్ధుడిని పెంచింది. కాబట్టే గౌతమ బుద్ధుడు అని పిలువబడుతున్నాడు. ఈ బుద్ధుని భార్య ఎవరు అంటే యశోధర. యశోధర కుమారుడు రాహులుడు. అయితే ఈయన హాహ్యాలకి వెళ్ళినప్పుడు మొట్టమొదట ఎవరిని చూశాడు అంటే బయట ప్రపంచానికి ఈ సమాజ పరిశీలనకు వెళ్ళినప్పుడు మొట్టమొదట చూసిన వారు ఎవరు అంటే వృద్ధుడు, రోగి, మృతదేహం. ఈ వీరిని చూసిన తర్వాత ఈయన చలించిపోయాడు. అయితే ఈయనకు ఎక్కడ జ్ఞానోదయమైంది అంటే గయా. ఈ గయా ప్రాంతంలో బోధి వృక్షం క్రింద జ్ఞానోదయమైంది. ఈ బోధి వృక్షాన్ని మనము రావి చెట్టు అని పేర్కొంటున్నాం.
ఈ బుద్ధుడు నాలుగు సత్యాలు ప్రకటించాడు. ఆ నాలుగు సత్యాలు ఏంటి అంటే, ఈ ప్రపంచం దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలే. కోరికలను జయించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చు. దుఃఖ నివారణకు అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి. దుఃఖాన్ని నివారించాలి అంటే అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి అని చెప్పి బుద్ధుడు పేర్కొన్నాడు. ఈ అష్టాంగ మార్గం అంటే ఏంటి అంటే ఎనిమిది ఒక పాయింట్లతో ఈయన పేర్కోవడం జరిగింది. అవి మంచి దృష్టి, మంచి సంకల్పం, మంచి మాట, మంచి పని, మంచి జీవన విధానం, మంచి ప్రయత్నం లేదా మార్గం, మంచి మనసు, మంచి సమాధి నిష్ఠ. మంచి సమాధి నిష్ఠ. ఇందులో మంచి దృష్టి, అన్ని జీవుల పట్ల సమాన దృష్టి కలిగి ఉండడమే మంచి దృష్టిగా చెప్పబడుతుంది. తర్వాత మంచి సంకల్పం, చెడు భావాలు మనసులో నుండి తొలగిపోవాలి అంటే చెడు భావాలు మనసులో నుండి తొలగిపోవాలంటే మనోనిగ్రహం కావాలి. మనోనిగ్రహం లేని మనసు అటు ఇటు ఊగే బొమ్మలా ఉంటుంది. మనోనిగ్రహం లేని మనసు అటు ఇటు ఊగే బొమ్మలా ఉంటుంది. దీనినే చిత్త సాంచల్యం అంటారు. చిత్త సాంచల్యం అంటే నిబ్బరం లేని మనసు అటు ఇటు ఊగే బొమ్మ లాంటిది అని తెలుస్తుంది. తర్వాత మంచి మాట. మాటలు ముఖ్యంగా రెండు రకాలు. అవేంటి? హితవచనాలు, అహితవచనాలు. ఈ రెండు రకాలు. అన్ని జీవులతోనూ మంచి మాటలే మాట్లాడుతాను అని బౌద్ధ సంఘం భిక్షువుల చేత ప్రమాణం చేయిస్తుంది. అన్ని జీవులతో కూడా మంచి మాటలే మాట్లాడుతానని ప్రమాణం చేయిస్తుంది. అదేవిధంగా మంచి పని, ప్రతి పని వినయం, శ్రద్ధ, ఆసక్తితో చేయాల్సి ఉంటుంది. మంచి జీవన విధానం, కష్టపడి సాధించి తాను తిని ఇతరులకు పెట్టేది గొప్ప విందుగా పేర్కొబడుతుంది. కష్టపడాలి, సాధించి తాను తిని ఇతరులకు పెట్టాలి, ఇది గొప్ప విందుగా పరిగణించబడుతుంది. మంచి ప్రయత్నం లేదా మంచి మార్గం, చెడు భావాన్ని కానీ ఆలోచనను కానీ మనసులో అణిచివేయాలి. దీనికోసం బుద్ధుడు ఉపాయ పంచకాన్ని ఉపదేశించాడు. ఈ చెడు భావాన్ని అణిచివేయడానికి ఉపాయ పంచకాన్ని ఉపదేశించాడు. ఈ ఉపాయ పంచకంలో ఏ అంశాలు ఉన్నాయి అంటే, మనసును ఎప్పుడూ మంచి భావంతో ఉంచుకోవాలి. మనసును ఎప్పుడు మంచి భావంతో ఉంచుకోవాలి. మనసులో వచ్చిన దురాలోచనను కార్యరూపంలోకి రానియకూడదు. దురాలోచన కార్యరూపంలోకి రానియకూడదు. దానిని అణగద్రొక్కి మంచి భావాన్ని మనసులోకి తెచ్చుకోవాలి. కారణాలు పరిశీలించి నివారణ కోసం ప్రయత్నం చేయాలి. మనోబలం పెంచుకోవాలి. ఆవేశం మొదలైన వాటికి స్థానం ఇవ్వరాదు. ఈ అంశాలన్నీ కూడా ఉపాయ పంచకంలో భాగంగా చెప్పబడుతున్నాయి. తర్వాత మంచి మనస్సు. ధ్యానం నాలుగు దశల్లో ఉంటుంది. అవేంటి అంటే, ఏకాంత నివాసం వల్ల ఏర్పడే ఆనందం అనేది మొదటిది.
ఏకాంతంగా నివసించడం వల్ల ఏర్పడే ఆనందం మొదటిది. రెండవ దశలో చిత్తశాంతి ఏర్పడుతుంది. మూడవ దశలో వాంఛలన్నీ నశించి సంపూర్ణ సుఖశాంతులతో ఉంటాడు. నాలుగవ దశ భావరహితమైన స్థితి. ఇక్కడ ఏకాంత నివాసం వల్ల ఏర్పడే ఆనందం మొదటిది. ఈ ఏకాంత నివాసం ఈ దశలో ఆత్మవిమర్శ, అంతర్దృష్టి ఏర్పడుతుంది. ఏకాంత నివాసం వల్ల ఆత్మవిమర్శ, అంతర్దృష్టి ఏర్పడుతుంది. తర్వాత నాలుగవ దశ భావరహితమైన స్థితి. ఇదే ఉత్తమమైన మనస్సు, ఇదే సమాధి. సమాధి అవస్థకు ఇదే పరమధ్యేయం. సమాధి అవస్థకు ఇదే పరమధ్యేయం. తర్వాత మంచి సమాధి నిష్ట. నైతిక విలువలకు ఇచ్చిన ప్రాముఖ్యాన్ని బౌద్ధులు మరి దేనికి ఇవ్వలేదు. ఈ నైతిక విలువలకు ఇచ్చిన ప్రాముఖ్యాన్ని బౌద్ధులు దేనికి కూడా ఇవ్వలేదు. తర్వాత బౌద్ధ వాంగ్మయం. బుద్ధుని యొక్క ప్రసంగాలు, కథలు, ప్రవర్తన నియమావళి వీటన్నింటినీ కలిపి బౌద్ధ వాంగ్మయంగా చెప్పవచ్చు. ఈ వాంగ్మయం ముఖ్యంగా పాళీ భాషలో ఉన్నాయి. ఈ బౌద్ధ వాంగ్మయంలో వేటిని పేర్కొంటారు ప్రాముఖ్యంగా అంటే వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక. వినయ, సుత్త, అభిధమ్మ పీఠికలను బౌద్ధ వాంగ్మయంలో పేర్కోవడం జరుగుతుంది. బౌద్ధ విద్యా విధానం. ఇక్కడ పబ్బజ్జ. పబ్బజ్జ అంటే బౌద్ధుల కాలంలో ఉపనయన సంస్కారం. అంటే ఇక్కడ పాఠశాలలో జాయిన్ చేసే విధానం. ఎనిమిదో సంవత్సరం వయసులోనే విద్యా కేంద్రాలలో ఈ బౌద్ధ విద్యాలయాల్లో జాయిన్ చేస్తూ ఉండేవారు. ఏంటి ఆ విద్యాలయాలు అంటే విహారాలు లేదా సంఘాలు. ఈ విహారాలు సంఘాలలో ఎనిమిదో సంవత్సరం వయసు వచ్చేసరికి పాఠశాలలో జాయిన్ చేస్తూ ఉండేవారు. దీనిని పబ్బజ్జ అని పేర్కొన్నారు. ముఖ్యంగా విద్య మాతృభాషలో ఉండేది. ఇక్కడ ఏ భాషలో బోధించారు విద్యను అంటే ప్రాథమిక విద్య అయితే పాళీ భాషలో బోధించారు, ఉన్నత విద్య అయితే సంస్కృతంలో బోధించారు. బౌద్ధ విద్యా విధానంలో ఉన్నత విద్యలో సంస్కృత భాష, ప్రాథమిక విద్య అయితే పాళీ భాషలో బోధించడం జరిగింది. ఇక్కడ ఉచిత విద్య అందించబడేది. పన్నెండు సంవత్సరాల విద్యాభ్యాసం అనేది జరిగేది. అంటే ఎనిమిది సంవత్సరాల వయసులో జాయిన్ అయితే పన్నెండు సంవత్సరాలు ఇంచుమించు ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు విద్యను అభ్యసించేవారు. విద్య పూర్తయిన తర్వాత ఉపసంపద అనే కార్యక్రమం ఉండేది. ఉపసంపద అనే కార్యక్రమం విద్య పూర్తయిన తర్వాత ఉండేది. విద్యార్థి పాటించవలసిన నియమాలు ఏంటి ఇక్కడ విద్యా విధానంలో అంటే ముఖ్యంగా జీవహింస చేయరాదు, ఇతరుల నుండి ఏమీ స్వీకరించరాదు, అసత్యం ఆడరాదు, మత్తు పదార్థాలు సేవించరాదు, వేళకని వేళ ఆహారం తినరాదు, ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడరాదు, శీలరహిత పద్ధతిలో జీవించరాదు, అంటే గుణవంతులై జీవించాలి అని. సంగీతము, నృత్యము వీటిపై ఆసక్తి చూపరాదు. విలాసాలు, విలాస వస్తువుల మీద ఆసక్తి చూపరాదు. బంగారు, వెండి బహుమతులు స్వీకరించరాదు. ఈ అంశాలన్నీ కూడా విద్యార్థులు తప్పనిసరిగా పాటించాల్సి ఉండేది. అంతేకాకుండా ఏ విధులను చేయాల్సి ఉండేది విద్యార్థి అంటే వంట చేయాలి, పాత్రలు కడగాలి, ఉపాధ్యాయునికి భోజనం వడ్డించాలి, భిక్షాటనకు వెళ్ళాలి. సంఘంలోకి ప్రవేశించిన విద్యార్థిని సమ్మేర్ అనేవారు. ఈ యొక్క అంశాలన్నీ కూడా పాటిస్తూ సంఘంలోకి ప్రవేశించిన విద్యార్థిని ఏమని పిలిచేవారు అంటే సమ్మేర్ అని పిలిచేవారు. తర్వాత గురువు. గురువు గురించి చూసినట్లయితే ఈ గురువు కనీసం పది సంవత్సరాలు సన్యాసిగా జీవితాన్ని గడపాలి. కనీసం అంటే పది సంవత్సరాలు సన్యాసిగా గడపాలి. ఉదారత గలవాడే ఉండాలి, మేధస్సు గలవాడే ఉండాలి, విద్యార్థి పట్ల ప్రేమ, ఆత్మీయత ఉండాలి. హూయన్ సాంగు ఈ గురువు గూర్చి ఏమని పేర్కొన్నాడు అంటే, ముఖ్యంగా ఈ హూయన్ సాంగ్ అనే ఆయన చైనా యాత్రికుడు. విహారాల్లో ఆచార్యులు ఎవరైతే టీచర్స్ ఉంటారో వారు చాలా గొప్పవారు అని హూయన్ సాంగ్ పేర్కొన్నాడు. బౌద్ధ విహారాలలో ఉండే టీచర్స్ చాలా గొప్పవారు అని హూయన్ సాంగ్ పేర్కోవడం జరిగింది. విద్య అంతిమ లక్ష్యం నిర్వాణం అంటే మోక్షమని. బౌద్ధ విద్యాలయాల యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే మోక్షం. బోధనలో వినయ, సుత్త, అభిధమ్మ పీఠికలు బోధించేవారు. వాటితో పాటు బట్టలు నేయడం, కుట్టడం, రంగులు వేయడం మొదలైన వృత్తులు నేర్పేవారు. ఉన్నత తరగతులలో తత్వము, ఆయుర్వేదము, సైనిక శిక్షణ కూడా నేర్పేవారు ఉన్నత తరగతులలో. తర్వాత బోధనా పద్ధతులు. ముఖ్యంగా ఈ బౌద్ధ విద్యా విధానంలో బోధనా పద్ధతులు చూసినట్లయితే మౌఖిక పద్ధతి, మౌఖిక బోధనా పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, సమావేశాలు, సమ్మేళనాలు నిర్వహించేవారు. ఏకాంతంలో ధ్యానం. ఈ విధంగా బోధనా పద్ధతులు అనేవి ఉండేవి. ఏకాంతంలో ధ్యానం ఇది గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియగా పేర్కోబడింది. బౌద్ధ విద్యా విధానంలో గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ ఏంటి అంటే ఏకాంతంలో ధ్యానం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో జైన విద్యా విధానం గురించి మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.